కన్నీళ్ల ప్రార్థనలో నీవు శుద్ధి చేయబడతావు. కన్నీళ్ల ప్రార్థన ద్వారా నీవు సువర్ణంగా మార్చబడతావు. కన్నీళ్ల ప్రార్థన నీ జీవితాన్ని ఇదిగో పరిశుద్ధపరుస్తుంది. హల్లెలూయా. కన్నీళ్ల ప్రార్థన, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన నిన్ను దేవునికి సమీపస్తురాలుగా చేరుస్తుంది. కన్నీళ్ల ప్రార్థన నిన్ను దేవునికి దగ్గర చేస్తుంది. కన్నీళ్ల ప్రార్థన నీలో ఉన్న మలినాన్ని కడుగుతుంది. కన్నీళ్ల ప్రార్థన నీలో ఉన్న ఇదిగో దుఃఖాన్ని, వేదన, బాధ, కన్నీరు అంతా కూడా, బాధ అంతా కూడా తొలగిపోతుంది. అందుకే దేవుడు చెప్పాడు, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో మీ హృదయాలను కుమ్మరించాలంట. ఏదో స్టైల్గా వచ్చి స్టైల్గా వెళ్ళిపోతే కాదు. నీ జీవితంలో ఏదైనా ఒక కార్యాన్ని చూడాలి, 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 ఏదైనా ఒక అద్భుతం నీ దేవుని ద్వారా జరగాలి అంటే మనం ఎలాగ ప్రార్థన చేస్తే జరుగుతుంది? కన్నీటి ప్రార్థన. బైబిల్లో చాలామంది ప్రార్థనలు చేశారు.